తల్లిదండ్రుల కంటే మన కోసం ఎవరు గొప్పగా ఆలోచించరనే విషయం చాలా మందికి చాలా లేటుగా అర్థమవుతుంది. తమ తప్పును తాను తెలుసుకునే సమయానికి జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. ప్రముఖ తమిళ నటుడు పందెం కోడి ఫేమ్ టు రాజ్ కిరణ్ కుమార్తె జీనత్ ప్రియ విషయంలో ఇదే జరిగింది. కుటుంబానికి ఇష్టం లేని పెళ్లి చేసుకున్న ఆమె తిరిగి తండ్రి వద్దకు చేరింది. 2 సంవత్సరాలు తిరిగేసరికి భర్తతో వేగలేక తిరిగి ఇంటికి వచ్చేసింది జీనత్ ప్రియ. చేసిన తప్పుకు క్షమించమని తండ్రిని వేడుకుంది.
గజం కేవలం 26,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 52 లక్షలు మాత్రమే.
తెలుగు ప్రజలకు పందెం కోడి, పందెం కోడి 2 సినిమాలతో దగ్గరైన నటుడు రాజ్ కిరణ్ ప్రియను దత్త తీసుకున్నారు. కన్న కూతురిలా పెంచి పెద్ద చేశారు. ప్రియకు మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలని భావించారు. కానీ ఆమె టెలివిజన్ నటుడు మునీష్ రాజాను ప్రేమించి అతడితో లేచిపోయింది. 2022లో వీరు చాలా సాదాసీదిగా పెళ్లి చేసుకున్నారు. అయితే మునిరాజా ప్రవర్తన ఇష్టం లేని రాజ్ కిరణ్ ఈ పెళ్లిని ఆమోదించలేదు. అప్పట్లో కూతురు పెళ్లిపై ఘాటుగానే స్పందించారు. ప్రియ తనకు రక్తం పంచుకు పుట్టిన కూతురు కాదని, పెంచుకున్న కుమార్తెని చెప్పారు. ఆమె తక్కువ కులం లేదా ఇతర మతానికి చెందిన యువకుణ్ణి ప్రేమించి ఉంటే ఖచ్చితంగా పెళ్లి చేసేవాళ్ళం. కానీ డబ్బు కోసం మోసాలకు పాల్పడే వ్యక్తిని పెళ్లి చేసుకుంది. అందువల్ల వారితో మాకు ఎలాంటి సంబంధం లేదు అని సోషల్ మీడియా వేదికగా తన ఆగ్రహాన్ని వెళ్లగక్కారు. దీంతో ఆ రోజుతో వారు దూరంగా ఉన్నారు. అయితే 2 ఏళ్లలో ఏం జరిగిందో ఏమో, భర్త ప్రవర్తన నచ్చని ఆమె కన్నీరు పెట్టుకుంది. అతను కొడుతున్నాడని, చిత్రహింసలు పెడుతున్నాడంటూ వీడియో చేశారు. నీ మాట కాదని ఇంట్లో నుంచి లేచిపోయా, ఇక నీతోనే ఉంటాను నానా అంటూ ఆ వీడియోలో కన్నీరు మున్నీరయ్యారు. జిన తిరిగి ఇంటికి వచ్చేయడంతో రాజ్ కిరణ్ సంతోషంగా కూతుర్ని స్వాగతించాడు.